హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న చెప్పాను కదండి కొంచెం వాన పడితే అలా అలా ఉందని చెప్పేసి. ఈరోజు కూడా ఫోన్లో అయితే వాన చూపిస్తుంది. ఇంకేమో వాన పడుతుంది ఏంటో అని చెప్పేసి మనసులో నైట్ అయితే అనుకో ఉంటాం కదా, కొంచెం అయితే నిద్ర అయితే పట్టలేదు. ఇంకా అట్ట లేచి టైం చూస్తూనే ఉన్నాను. కొంచెం అయితే మాత్రం తొందరగానే మెలకువ అయితే వచ్చేసింది. ఇంకైతే మాత్రం ఎలాగ ఈరోజు అయితే మాత్రం కొంచెం చేలోకి మనుషులు వస్తున్నారు కదా అని చెప్పేసి అయితే మాత్రం ఇంకైతే మెలకువగానే పనుకునే దేనికి పని చేసుకుందాం, ఏదో ఒకటి కొంచెం తొందరగా చేలోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే మాత్రం మెలకు రాగానే లేచేసానండి. ఇంక నిన్న చెప్పాను కదా వీడియోలో మామిడికాయ తిందని, మామిడికాయ ఉంటే చెట్టుకు మేము మునక్కాయ అయితే ఒకటి కోపిచ్చేసాను. నిన్న సాయంత్రం కాడే మా అమ్మ చేత కోపిచ్చేసానండి మునక్కాయలు. ఉదయం లేసి అయితే మళ్ళీ పనున్న రోజు ఉదయం పూట మునక్కాయలు కోసుకొని అవి కోసుకొని ఇవి కోసుకునేసరికి అయితే టైం అంతా అయితే మాత్రం వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ముందే అయితే మాత్రం మునక్కాయ కోయిచ్చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అంతనే ఏంటంటే ఈ లోపు అయితే అంట్లు అన్నీ బయట వేసేసుకొని గబగబా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఒక మునక్కాయ ఒక మామిడికాయ ఉంది అంటే ఇంకా ఈ రెండే సరిపోతాయి. ఎట్లా బాబు అయితే మాత్రం మునక్కాయ పులుసు తినడు, మళ్ళీ ఏదైనా కూర చేయాలి. ఇంకొక మునక్కాయ వేసినా కానీ ఆ కూర అంతా వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ దాన్ని పారబోయాల్సి వచ్చింది. అదంతా ఎందుకులే అని చెప్పేసి ఒక మునక్కాయ ఒక మామిడికాయ అయితే మాత్రం వేసి అయితే పులుసు పెడుతున్నాను. ఇటు నెల్లూరు సైడ్ అయితే మాత్రం చికెన్ కంటే మునక్కాయ మామిడికాయ పులుసు ఎక్కువగా తినే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారండి నాకైతే తెలిసి. అది అంత ఫేవరెట్ ఇటు పక్క అయితే మాత్రం. నాకైతే మాత్రం ఇంకా కూడా అలవాటు కాలేదులే కానీ ఆ మునక్కాయ ఆ మామిడికాయ అంటే అబ్బో ఒక్కొక్కరు అయితే నోరు ఊరించుకొని లొట్టలేసుకొని లొట్టలేసుకొని అలా తింటారు. నేను కూడా అయితే మాత్రం కొంచెం అర కొంచెం వేసుకుంటాను కానీ నాకు అంత ఇష్టం ఉండదు. ఎందుకు ఇష్టం ఉండదు అంటే మా వారు తినరు, మా వారు తినకపోయేసరికి నాకు ఎందుకు ఒక్కొక్కరికి టేస్ట్ ఏంటంటే మా ఒక్కొక్కరు అనుకో నోరు ఊరించి చెప్తుంటే అది మనం తినని వస్తువైనా తినాలనిపించిద్ది. ఒక్కొక్కటి ఏంటంటే ఒక్కొక్కరు తినకపోతే మనకి దాన్ని చూసినా కానీ అబ్బే ఏదన్నా దాని గురించి కొంచెం బ్యాడ్గా చెప్పారనుకో మనకు తినాలని అనిపించదు కదా. ఇంకా ఆ టైప్లో అండి నాకు కూడా అయితే మాత్రం ఆ కూర అంత ఫేవరెట్ అయితే కాలేదు. ఇంకా మళ్ళీ వంకాయ మామిడికాయ ఇగురు చేస్తాము, ఇగురు లాగా చేస్తాము. అది అంతకుముందు నాకు తెలియదు. మా పిల్లలకైతే ఎంటుకలు తీయించేటప్పుడు ఏంటంటే మామూలుగా కొండ దగ్గరికి వెళ్తాం కదండి, అప్పుడు మేము ఇంటికాడ నుంచి భోజనాలు చేసుకొని వెళ్ళాం మధ్యాహ్నానికి అని చెప్పేసి. అప్పుడు ఇంటికాడ వేరే వాళ్ళు వస్తే వేరే అత్త అయితే ఆ వంకాయ మామిడికాయ ఇగురు అయితే చేసింది. చాలా అయితే చాలా బాగుంది. నేను మళ్ళీ ఒకసారి ట్రై చేసాలే కానీ అంత టేస్ట్కి అయితే కుదరలేదు. ఇంకా తర్వాత ఒకటి రెండు సార్లు ట్రై చేశాను కానీ మళ్ళీ మళ్ళీ తర్వాత అయితే మాత్రం నేను ట్రై చేయలేదు. ఇంకా తర్వాత అయితే దాన్ని వదిలేసాను, అంత ట్రై చేయలేదు. అది మాత్రం బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం.
ఈ మునక్కాయకి మరి ఎందుకో కానీ తెలీదు. ఇటు సైడ్ మునక్కాయ మామిడికాయ పులుసు కూడా ఎక్కువ తినేది నెల్లూరు సైడ్ ఎక్కువ అండి. మామిడికాయ ఉందంటే ఆల్మోస్ట్ ఆల్ మునక్కాయ ఏడో చోట అయితే సంపాదించుకొచ్చుకుంటారు. అంటే ఈ సీజన్ మామిడికాయ దొరికిద్దని ఏమి ఉండదు ఇటు సైడ్ అయితే. ఎనీ టైం అయితే మామిడికాయలు ఉంటాయి. మామిడి చెట్లు అయితే ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ ఇటే ఉండేది నెల్లూరు సైడు. ఉలవపాడు కూడా ఇక్కడ కొంచెం దగ్గరేను. ఇంకా ఈ అంటుకాయలు అవి ఉండవు కానీ నీలంకాయలు అని ఉంటాయి. అవి అయితే ఏ సీజన్లో అయినా కాస్తాయి. ఇంకా అందువల్ల ఏంటంటే ఎప్పుడు మామిడికాయలు దొరుకుతాయి, దొరకని సీజన్ అంటూ ఉండదు. కాకపోతే అప్పుడో ఇప్పుడు తప్పించి ఎక్కువ మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి. అందుకని చెప్పేసి అయితే మాత్రం మామిడికాయ మునక్కాయ అయితే మటుకు ఎక్కువ పులుసు అయితే చేసేసుకుంటారు. ఇంకా అయితే చెప్పాను కదండి, ఇంకా మొన్న అయితే ఆ పని జరగలేదు పొలంలో అయితే. ఈరోజు అయితే మాత్రం మనుషులు కూడా వస్తున్నారు. ఈలోపు మా బుడ్డోడు అయితే లేసి వచ్చేసాడు. అమ్మ ఏం కూర చేస్తున్నావు, లేచి రాగానే పోయి దబర్లు చూడడం, ఏం కూర ఏం కూర అని అడుగుతాడు. మామిడికాయ పులుసు అంటే మామిడికాయ మామిడికాయ పులుసు నాకు వద్దా అన్నాడు. అయ్యా నువ్వు తినవని నాకు తెలుసులే, నీకోసం గుత్తి వంకాయ చేస్తున్నా. గుత్తి వంకాయ అంటే వాడికి ఇష్టమే, కానీ మళ్ళీ వంకాయ కూడా తినండి, ఒక్క ముక్కే తింటాడు. ఒక్కటే గుత్తి వంకాయ వేసుకొని, కాకపోతే పులుసు వేసుకొని తింటాడు ఇష్టంగా. ఏం చేస్తామండి పిల్లలతో, ఏం చేస్తాం. నాకు అదొద్దు ఇదొద్దు ఇదొద్దు అదొద్దు, సరేలే తినకపోతే ఉంటాలే అనుకుంటే సరేలే అని చెప్పి బాక్స్ కట్టి పంపిస్తామా. ఇంక వాడు స్కూల్కి వెళ్ళిన కాంచి ఈరోజు తింటాడా తిండా, తింటాడా తిండా, ఇంటికాడుండి కనీసం ఆ రోజుకు అన్నం కూడా పెట్టుకోలేకపోయినా అని మళ్ళీ ఇంక వచ్చేదాకా ఇంక అదో దిగులు. ఆ దిగులంతా దేనికని చెప్పేసి కొన్ని రోజులు అయితే ఇంక అలా అలవాటు చేసుకొని వాళ్ళకి నచ్చింది చేసి పెట్టేది అయితే మాత్రం చిన్నగా అలా అయితే అలవాటు అయిపోయింది. ఫస్ట్ అయితే మామూలుగా మా అత్తమ్మ వాళ్ళు అయితే ఏం చేస్తారంటే మునక్కాయ మామిడికాయ దాంట్లోనే టమాటా అన్నీ వేసి అయితే మాత్రం పులుసు ఉప్పు కారం అన్నీ వేసి కలబెట్టి తిరమాతేస్తారు. అంతకుముందు రోజుల్లో వాళ్ళు ఏంటంటే మామూలుగా అయితే అన్నీ వేసి కలుపుకున్నాం కదా, తిరమాత వేసుకోకుండా ఉడకబెట్టుకొని అంతా చిక్కగా వచ్చినాక ఆ తర్వాత అయితే మళ్ళీ ఎర్రగడ్డ కోసుకొని తిరగమాత వేసుకుంటారు. అట్లా కానీ తిరగమాత వేసేవాళ్ళంట. నేనైతే అలా కాదండి, టమాటాలు అవి వాడ్చేసి మునక్కాయ కొంచెం నూనెలో అలా వాడినిచ్చి మళ్ళీ దాంట్లో కొంచెం కారం వేసుకొని ఏమంటారు పులుసు అయితే పోసుకుంటాను. ఏదైనా ఒక టేస్టే వస్తుందేమో తెలీదు. మొత్తం చేసిన కూరలు బాగానే ఉంటాయి, బాగా చేస్తుంది మొత్తం కూడా. చేపల పులుసు అయితే మాత్రం బాగా చేస్తుంది. నైట్ చెప్పాను కదా అన్నీ చేయడం వల్ల ఏంటంటే షింక్ నిండా అంట్లు అయితే వచ్చాయి. ఈరోజు అంట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా అన్నం కూర అయితే పొయ్యి మీద వేసేసుకున్నాను కదా, ఇంకా అయితే మాత్రం అంట్లు అయితే తోమేస్తున్నాను. గుత్తొంకాయకి అయితే మాత్రం ఇంకా అంతా పని అయిపోయాక లాస్ట్లో చేసుకుందాంలే అని చెప్పేసి అయితే గుత్తొంకాయ కూర చేసుకుంటే మజ్జిగ పొయ్యి మీద వేసుకొని మజ్జిగ జీలకేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా వీటి వరకు అయితే అయిపోతే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి అయితే మాత్రం అంట్ల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా నైట్ తోముదాంలే అనుకున్నాను, మళ్ళీ ఎందుకో అన్నం తినేసరికి తోమాలనిపించలేదు. ఇంకా సరేలే రేపు ఉదయాన్నే తోముకోవచ్చు అని చెప్పేసి అయితే అంట్లయితే నైట్ అయితే తోమలేదు.
ఇంకా అన్నం కూరలు చూసుకుంటే ఇంక ఇక్కడే లోపలే కాబట్టి సరేలే కొంచెం నిదానంగా తోముకోవచ్చులే అనిపిస్తుంది. ఇంకేదోనండి, ఇంక ఒక రోజు చేస్తే అలవాటు అయిద్దిలే కానీ చేయకపోయేసరికి ఇంక దాన్ని అలవాట్లేదు. ఇంకా అలాగా ఇంకా అలా అనేది బాడీ అనేది అలా అలవాటు పడిపోయింది. ఇంకా తిన్నాక ఆ పని చేయాలి చేయకూడదని ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ లాగా నాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా అన్నం తిన్నాక ఇంకే పని అయితే నైట్ అయితే చేయబుద్ధి కాదు. అంతే, ఇంకేం చేయలేము. ఇంకా అలా అయితే అలవాటు అయిపోయింది బాడీ అయితే. మా సైడ్ కంటే ఇటు కొంచెం చేపలు కూడా ఎక్కువ తినేది ఎక్కువేనండి. ఎండు చేపలు అయితే ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకుంటారు. మా ఇంట్లో అయితే పెద్ద ఎవరు తినరు, మా హస్బెండ్ తినరు, మా మామయ్య కూడా పెద్ద తిన్నా, మా అత్తమ్మ తింటుంది బాగానే, పిల్లలు తింటారు. నేను కూడా ఎండు చేప వేస్తే తినను, నాకు కూడా అలవాట్లేదు. అందుకని చెప్పేసి మేము ఎండు చేప కూడా చాలా తక్కువ. అప్పుడు కొంచెం మామయ్య తింటున్నప్పుడు కొంచెం కొంచెం చేసేది మా అత్తమ్మ అయితే. ఎండు చేపల కూర అయితే నాకు చేత కాదులే కానీ మా అత్తమ్మ అయితే చేసిద్ది. ఈ లోపు అయితే అంత అన్ని తోమేసాను. బయటకు వచ్చేసి కసువుగా ల్యాబ్ చేసేసాను. నిన్న మొన్న వాన పడ్డం వల్ల ఏంటంటే ఇక్కడ అంతా అయితే కొంచెం పాచిలాగా పెట్టేసింది. నీళ్ళు ఇంటి ముందు నుంచి మెట్ల మీద నుంచి కిందకి వస్తాయని చెప్పాను కదా, వాటిలన్నిటి అటు రావడం వల్ల ఏంటంటే కొంచెం పాచిలాగా ఉంది. ఇంకైతే ఈ లోపు అయితే కసుకల్లాపు చేసేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకైతే లోపలికి వచ్చేసి టమాటాలు ఎర్రగడ్డలు అయితే కోసేసుకున్నాను. టమాటాలు ఇంక రెండుగానే ఉంటే బాగుండేది, నేను నైట్ అయితే చూసుకోలేదు. దానివల్ల ఏంటంటే మూడో ఏముంటే మోయిన కాయలు అయితే వేసేసాను. నిన్న ఒక అర కేజీ తెస్తే వంకాయలు వాటిలో ఏంటంటే రెండు కాయలు అయితే పుచ్చులు ఉన్నాయి. పుచ్చులున్న కాయలు అయితే తీసి పక్కన వేసేసి ఇంక మిగిలిన అర కేజీ కాయలు అయితే చేశాను. వంకాయ అయితే గుత్తి వంకాయ. ఇంకా అయితే ఈరోజు అయితే ఇంట్లో పని అయితే అయిపోయింది. మజ్జిగ కూడా చిలికేసుకున్నాను. స్టవ్ అయితే తుడిచిపెట్టేసుకొని బండ గ్యాస్ బండ అవన్నీ తుడిచేసానండి. అన్నం కూరలు ఇంకా అవన్నీ రోజు చేసేలాగే చేసేసాను. ఇంకైతే బర్రెల దగ్గరికి, నేను బర్రెల దగ్గరికి వచ్చేసరికి మా అత్తమ్మ మామ ఇద్దరు అయితే పేడకలు తీసి చిమ్మేసి వెళ్ళారు. బర్రెల దగ్గర ఈరోజు పేడ కూడా కొంచెం ఎక్కువ రుద్దుకున్నట్టున్నాయి. ఇంకేంటంటే తొట్టి దగ్గర కంటే నానతాయిలు అని చెప్పేసి ముందే రెండు బకెట్ల నీళ్ళు అయితే బయట వాటికి అయితే పోసేసాను. లోపలదైతే పడ్డైతే అంతలా పేడ అయితే ఏం కొట్టుకోలేదు. ఇక్కడ ఏంటంటే కొంచెం స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది, కొంచెం అట్లా పేడలు అలా కొనుక్కోకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే లోపల మొన్న డెలివరీ అయింది కదా, నేను నిన్న వీడియోకి అయితే కామెంట్స్ నేనైతే ఆఫ్ చేయలేదండి. అవి ఆటోమేటిక్గా అయితే ఎలా ఆఫ్ అయ్యాయి కానీ కామెంట్స్ అయితే ఆఫ్ అయ్యి ఉన్నాయి. ఇంకైతే నేను నాకు కొంచెం పని ఉండి నేనైతే మాత్రం మళ్ళీ దాన్ని ఆన్ చేయొచ్చు అంట. మా వదిన నేను చెప్తానింది, నాకు ఇంకా టైం లేక నేనైతే దాన్ని ఆన్ చేయలేదు. నిన్న అడిగిన వాటికైతే మాత్రం ఈరోజు ఈ వీడియోలో అయితే మాత్రం కామెంట్ చేయండి ఖచ్చితంగా అయితే మాత్రం. నిన్న ఎవరైనా కామెంట్ చేశారో లేదో, కామెంట్స్ రావులేండి ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి అయితే మాత్రం. కుర్తి నీళ్ళు బియ్యం అవి కడుక్కుంటాం కదా, అవి అయితే మాత్రం తీసుకొచ్చుకొని బకెట్లో పోసుకొని బర్రెల నీళ్ళు తాపేటప్పుడు అయితే బయట పెట్టేస్తాను. కొంచెం అన్నం అవి మిగిలిన కానీ దాంట్లో వేసి పెట్టేసి ఇంకా వంతులు ఏంటంటే తౌడు అవి కలిపేసి అయితే పుట్టేస్తాను. ఇంకా ఎందుకన్నా కానీ ఈ బర్రె అయితే ఈ మధ్య ఈనాకైతే అస్సలు ఒళ్ళు అయితే కడిగించుకోవట్లేదు. కాసేపు ఒక్కరు నీళ్ళు దూడ దగ్గరికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంక సరే అని చెప్పేసి వెళ్తే వెళ్ళిందిలే, బయట అక్కడే రెండు డబ్బాలు బకెట్లు పోసేసి కడిగేద్దామని చెప్పేసి నేను కూడా తోలి కట్టేసేసాను. ఇంకా అయితే మాత్రం ఇంకా బయట వాటికైతే మాత్రం చెప్పాను కదా ఇందాకే, రెండు డబ్బాలు అయితే ముందు అయితే మాత్రం నాంతదని చెప్పేసి రెండు బకెట్లు అయితే ఎత్తుకోపోయాను. మన సబ్స్క్రైబర్ మొన్న చెప్పారు కదండి, అక్క ఎండుగడ్డి తీసుకొని రుద్దక్క అని. పర్లేదండి, బాగానే వర్కౌట్ అయింది. ఇప్పుడు వరకు నేను ఎప్పుడు ట్రై చేయలేదులే కానీ ఎండుగడ్డ వేసి రుద్దంగానే అంతా అయితే క్లీన్ అయిపోయింది నీట్గా అయితే. ఇంకొకరికైతే పై పైన అలా జస్ట్ రుద్దేసేసి నీళ్ళు పోయంగానే అంతా పోయింది. ఈరోజు కొంచెం సింపుల్గానే అనిపించింది. మొన్న ఒక రోజు అయితే ఆ సబ్స్క్రైబర్ అయితే అక్క ఈసారి కానీ అది కానీ చేయకుండా పేడ ఎక్కువ ఉంది అని అంటే కొట్టేటట్టే మాట్లాడారండి. నాకైతే ఇంకా బర్రెలు నీళ్ళు తాపేటప్పుడు నవ్వు వస్తూనే ఉంది, అది గుర్తొస్తా ఉంది, నవ్వు వస్తుంది. అలాగా ఇంకా బాగానే వర్కౌట్ అయింది. కాకపోతే మాత్రం గడ్డేసి రుద్దితే మాత్రం పేడ అదంతా తొందరగా అయితే పోతుంది. మరి ఇంకా తొట్టి దగ్గరే కడిగేసరికి లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి ముందే ఆ రెండు ఎక్కువ పూసుకున్నాయి కాబట్టి కొంచెం అయితే రెండు బకెట్ల నీళ్ళు అయితే పోసేసాను. బుజ్జిగాన్ని కూడా అయితే దొడ్లో తోలేసాము. ఇంకేడ దోణ కట్టేసే దానికి కూడా కొంచెం ఇరుగ్గా ఉంటుందని బుజ్జిగాన్ని అయితే ఇంకా ఆ రోజు బర్రె రోజు అయితే మాత్రమే తీసుకెళ్ళి తోలేసి కట్టేసే, ఇంకా కట్టేసేది ఏం లేదు. ఇంకా ఆడి దొడ్లో తోలామంటే ఇంకా వదిలేసేదే, వదిలేస్తే ఇంకా అదే తిరుగుతూ ఉంది. బర్రె అయితే అరిసిద్దేమో అని అనుకున్నాము, బర్రె కూడా ఏమనలేదు. అంతకుముందు దూడ అటు సైడ్ ఎక్కడికైనా పోయిందనుకో ఇది కేకలేసి ఎగురులేసి చిందులేసేది. ఇంకా ఎట్లా ఏమన్నా చేస్తాం అనుకున్నాం, బర్రె కూడా ఏం సైలెంట్గానే ఉంది. ఇంకా బర్రెలు దొడ్లో దూడని తోలినాక బర్రెలు అయితే ఇంక పొలానికి వెళ్ళలేదు. ఇంకా పొలానికి కూడా ఇంక వెళ్ళేటట్లేవు అని అన్నాడు మామయ్య. అంటే పొలం ఏంటంటే అదే వాన పడింది కదండి, పొలాలన్నీ దున్నేశారు. ఇంకా మన చేను అచ్చం ఉంచుకొని మన చేలోకి తోలాము. పక్కన వేరేది కొంచెం కూడా ఉంటే మొన్న తోలితే అయ్యాయి అసలు అయితే. ఒక రోజు అయితే 2 రోజులు ఏమో తోలుకెళ్తే కొంచెం పర్లేదంట. ఫస్ట్ రోజు ఏమో కొంచెం ఏమో చిందులేసాయంట, తర్వాత రోజు తర్వాత రోజు పర్లేదంట. మూడో రోజు నాలుగో రోజు తోలుకెళ్తే మాత్రం అస్సలు అలివి కాలేదంట. ఇంకా అటు ఇటు తిరిగి తిరుగుతున్నట్టే ఉన్నాయంట. ఇంక అయితే ఇంక అలివి కావాలి అని చెప్పేసి నేను మొన్న సొప్పకాయ చూపించాను కదా, మనం అయితే మరింతే సొప్ప జల్లున్నాము. ఇంకా సొప్పకాయన గైనాల గడ్డి కూడా ఉంది కదా, అదైతే కోసుకొచ్చేస్తే సరిపోద్దులని చెప్పేసి ఇంకా అయితే బర్రెలను అయితే ఇంటికాడే కట్టేస్తున్నాము. ఉదయాన్నే అయితే తోటలోకి వెళ్ళేసి 2 మోపులు అలా కోసుకొని వచ్చేసి మధ్యాహ్నం నుంచి ఇంక 2-3 మోపులు అయితే మామయ్య, అత్తమ్మ, మా హస్బెండ్ ముగ్గురు వెళ్తున్నారు. వాళ్ళిద్దరు కోస్తే ఈయన మోసుకొని వేసుకొని వచ్చేస్తున్నారు. 3 మోపులు అలా సాయంత్రం అయితే సొప్పు కోసుకొస్తున్నారు. ఈ మధ్య ఏంటంటే సొప్పు కూడా తోటలో గడ్డి ఉండబట్టి సొప్పును కూడా పెద్ద కోయలేదండి.
తోటలో సొప్పు కూడా కొంచెం ఎండిపోతే మొదళ్ళు అయితే వదిలేసి పై వరకు కోసేసి మొదళ్ళు అయితే మాత్రం మొన్న ఒకసారి కోసేసి మొత్తం అయితే నిప్పి పెట్టేసి వచ్చిందంట అత్తమ్మ అయితే వచ్చేసి. ఇంకా ఎవరిని కోసుకోమనడానికి అందరికీ ఏంటంటే వానలు పడడం వల్ల గిన్నెలు గడ్డి మొన్న 10 రోజులు 15 రోజులు శనగ బీక ముందు పడింది బాగా వాన. దానివల్ల ఏంటంటే గిన్నెల్లో అయితే బాగా గిడ్డు వచ్చేసింది. ఇంకా అందరు కూడా ఎవరికి అందరికి ఉందనేసరికి ఇంకెవరిని అడగలేదు. మేము కోసిన వాటి వరకు కోసి ఇంకా అది అప్పుడు చాలలో కూడా గడ్డుంటే బర్రెలు తోలుకోబోతున్నాం కదా, దానివల్ల ఏంటంటే ఈ బర్రెలు పొలానికి వెళ్ళడం వల్ల ఇంక ఈ గడ్డి ఆ గడ్డి అయితే మొత్తం అయితే ఎక్కువైపోయింది. దానివల్ల ఏంటంటే కొంచెం అయితే కోసి కాలు పెట్టేసాం. ఇప్పుడైతే ఇంక అంత లేదులేండి గిన్నెల గడ్డి అయితే మాత్రం, ఇంక అయితే సొప్పేను. ఇంకా మళ్ళీ మనకు నాట్ల సీజన్ నవంబరు ఆ టైం, అక్టోబరు నవంబరు డిసెంబరు నీళ్ళు వచ్చేదాన్ని బట్టి నాటుతారు. ఇంకా అప్పటి వరకు అయితే సొప్పకాయ ఉంటుంది. ఇంకా గిన్నెల్లో కూడా అప్పుడు గడ్డికి ఈసారి అయితే ముందైతే కొట్టేద్దాం అనుకుంటున్నాము. మరి ఎలా అయిద్దో ఏమో కానీ ముందైతే పోయినసారి కూడా కొట్టలేదులే కానీ అంత ముందు సంవత్సరం మేము కొట్టాము. ఈసారి అయితే గిన్నెలు కొట్టేయాలి ముందు శుద్ధంగాను. మరి గడ్డి చల్లగాలం వచ్చేసరికి ఇదిగో అదిగోనే ఆడుగోసి ఆడుగోసేసరికి అయితే మాత్రం ఎక్కువ వచ్చేస్తుందంట గడ్డి. మామయ్య అయితే ఈసారి ముందు కొట్టేద్దాం అని అంటున్నారు. మరి ఇంకెట్లా జరిగిద్దో అప్పుడు సంగతి అయితే మాత్రం అప్పుడు. ఈ లోపు అయితే మాత్రం 3 బర్రెలను అయితే నీళ్ళకి ఇప్పేసాను. దాంట్లో కొంచెం అన్నం ఉంది. నేను కొంచెమే కదా సరేలే అని చెప్పేసి అయితే మాత్రం దాంట్లో నుంచేసరికి అది అయితే నాకింది నాకినట్టే నాకుతుంది. ఇందాక కొంచెం నీళ్ళు 2 బకెట్లు అయితే కొట్టేసి వచ్చానని చెప్పాను కదా, ఇంకా అదైతే కొంచెం అయితే మడుగు మడుగ్గా ఉంటే ఇంక 2 బకెట్లు పోసేసి నీట్గా చిమ్మేస్తే నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఇంక బర్రె నీళ్ళు తప్పే లోపు అయితే మాత్రం నేను 2 బకెట్లు అయితే పోసేసి కడిగేసాను. ఇంక పైప్ వేసి కడగవచ్చు కదక్క అంటే ఇంకా పైప్ వేస్తే ఖచ్చితంగా ఇద్దరు మనుషులు కావాలండి. ఒకరైతే చిమ్మతంటే ఒకరైతే పట్టుకోవాలి పైప్ ఖచ్చితంగా. మళ్ళీ బయటకు ఇంట్లో మోటార్ కాకుండా బయటకి అయితే వెళ్ళేసి వేసి రావాలి. సరే అని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి ఏడైతే ఇంకా అయితే అంతా పని చేసుకుని పొలానికి వెళ్తున్నాం. వీళ్ళైతే శనగ బిక్కడానికి వేరే వాళ్ళకి వచ్చున్నారండి. 27 మంది ఏమో మనుషులు వచ్చారంట. ఎన్ని ఎకరాలు కానీ నాకు బాగా ఐడియా లేదు కానీ 60 కూలీలు ఇచ్చేటట్టు అని చెప్పేసి ఎన్ని గంటలకైనా బీక్కోమమ్మని చెప్పేసి చెప్పేశారంట. ఇంకా 60 కూలీలు అని చెప్పేసి ఎన్నింటి వరకు 2ంటి వరకు ఏమో ఉన్నట్టున్నారు. మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి కూడా వాళ్ళు ఆడే పీకుతా ఉన్నారు. మనకై కూడా చెప్పాను కదండి మనుషులు వచ్చారని. ఇంకా అయితే మనం అయితే మన చేలోకి అయితే వచ్చేసాము. మనుషులు అయితే అదిగోండి కొంచెం కట్ట మీద కాలువ కట్ట మీద ఉండబట్టి కొంచెం దూరంగా ఉంది. మనుషులు అయితే కొంచెం చిన్నగా కనిపిస్తున్నారు. ఇంక చెప్పాను కదండి వీటిలో అయితే పిల్లి బిస్రా జల్లేసి ఉంటే దాన్ని అయితే కైలు అయితే మురుగుతాయని చెప్పేసి తొక్కిచ్చేసి పెట్టేశారు. ఈ గెనుమ మీదకైతే ఈ గెనుమ నుంచి అయితే వెళ్ళాలి.
ఇదైతే చెప్పాను కదా, అంత తొక్కిచ్చేసి పెట్టున్నారు. వీళ్ళు మొత్తం అయితే శనగ పీకేటట్టు అయితే అయిపోలేదు. రేపుటికి కూడా ఉంటుంది, రేపుటికి కూడా కొంతమందికి అయితే ఉంటుంది. ఇంకా రేపు కొట్టుకుంటూ మిగిలింది పీకాలి. ఇంక ఈరోజు అయితే చిన్నంగా అయితే ఇంకా ఎండ అయితే కాస్తుంది కానీ పెద్ద అయితే ఎండ కాయలేదు. చల్ల చల్లగా ఎండగా అయితే కాస్తా ఉంది. ఇంకైతే మనుషుల దగ్గరికి అయితే వచ్చేసాము. పర్లేదండి, వీళ్ళు మనుషులు అయితే బాగానే బీగుతున్నారు. ఒక్కొక్కరు అయితే అసలు లాస్ట్ ఇయర్ కాదు కానీ అంతకుముందు సంవత్సరం అయితే మనుషులు వచ్చారండి. అస్సలు అయితే అందరు కూర్చొని ఒక్కరైతే వంగి పీకిన వాళ్ళు కాదు. పీకండి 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 అని చెప్పేసి అయితే మాత్రం చాలా అంటే చాలా రిస్క్ అయిపోయింది. ఇంక ఈ సంవత్సరం వీళ్ళైతే పీకండి అని మనం ఏం చెప్పలేదు. మేస్త్రమ్మ ఉంది, ఆమె పీకాలి కదలాలి కదలాలి అని చెప్పేసి ఆమె చెప్పుకుంటా ఉంది. మా మామయ్య వచ్చేసి మా హస్బెండ్ మా అత్తమ్మ అందరం తలా ఓ పక్కన అయితే వాళ్ళతో పాటు అయితే మేము కూడా వంగాము. ఆ తర్వాత మేము వంగింది అయితే మాత్రం నేనైతే వీడియో తీయలేదు. ఇంకా నేను ఇంకా వాళ్ళు పని చేస్తుంటే ఇంక వాళ్ళతో పాటు పట్టి వాళ్ళకి మంచిళ్ళు అలా ఇస్తా, కాస్త కోస్తా నేను కూడా పీకుతా. ఇంకా అలా అలా అయితే ఉన్నాము. అయితే మనుషులు అయితే వెళ్ళిపోయారండి. మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకైతే కొంచెం తొందరగానే వెళ్ళిపోయారు మనుషులు అయితే మాత్రం. మధ్యాహ్నం ఏంటంటే మేము ఇంటికి వచ్చేటప్పటికి 4 చినుకులు అయితే మాత్రం వాన కూడా పడింది. వాన మళ్ళీ పడిద్దేమో అనుకున్నాము. నాలుగే చినుకులు పడేసి ఇంకా ఆగిపోయిందిలేండి. పెద్ద వాన అయితే ఇంకేం పడలేదు. మొన్న ఒక 50 సెంట్లు పీకాము ఈ కాయలు. ఈ రోజు పీకింది ఇటు ఒక కాయ ఇటు ఒక కాయ, కింద 2 కాయలు అయితే పీకాము. ఇంకా అయితే దారిలో అయితే నేరేడు చెట్టు ఉంది, నేరేడు కాయలుగా ఉన్నాయని చెప్పేసి పోయి ఏరుకొని వెళ్ళాము. ఒక కర్ర అయితే తీసుకొని ఇసిరేస్తే కొన్ని నేరేడుకాయలు పడ్డాయి. అవి ఏరేలోపు ఏంటంటే వాన వచ్చేసింది. ఇంకా దుప్పట్లో వేసున్నాం అని చెప్పేసి ఇంకా గబగబా అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేలోపు అవి అయితే తడిచిపోయాయి. ఇంకా అన్నం అయితే తినేసామండి. తిన్నాక ఏంటంటే ఇంక బర్రెల నీళ్ళకి ఇప్పేసి బయటకు పెట్టేసాము. ఇంకా అయితే నేను అంతా వ్లాగ్ అయితే తీసుకోలేదు. నాకైతే ఇంకా ఎల్లకెళ్ళక పొలానికి వెళ్ళేసరికి ఎలా ఉందంటే సాయంత్రం తలకాయ అయితే నొప్పిగా అనిపించేసింది. ఇంకా అయితే కసులు జిమ్మేసుకొని అంట్లు తోమేసుకొని అన్నం కూరలు అవి వేసేసి పాలు తీసుకొని నైట్ మళ్ళీ రోజు ఇట్లాగేనండి. అంతా అయితే వీడియో అయితే తీయలేదు. ఇంకా సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.